గద్దించు, బుద్ధి చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే జనులు దురద చెవులు గలవారై దుర్బోధకు అనుకూలముగా తమకు అనుకూలమైన బోధకుల్ని సిద్ధపరచుకుంటున్నారంట. మాలాంటి ఖండించి గద్దించి బుద్ధి చెప్పే సేవకుల దగ్గర ఉంటలా, ఉంటలా. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాంటి వాక్యం ఉన్నది ఉన్నట్లు ఎత్తి చూపే, ఇగో వాక్యానుసారంగా నడవండి అంటే ఒప్పుకోట్లా. వామ్మో, ఈడ ఉండలేము కానీ అబ్బాయా ఇంకో గుడికి పోతాం, ఆలోచించుకుందాం, ఇంకో గుడికి పోతాం. వామ్మో అమ్మో ఈ అయ్యగారి దగ్గర వద్దులే, జీన్స్ ప్యాంట్ వేయకూడదంట. అయ్యగారు కూడా జీన్స్ ప్యాంట్ వేస్తే భలే మెచ్చుకున్నారు, భలే ఉందిరా డ్రెస్ అన్నారు అయ్యగారు. బర్త్డే కేక్ కట్ చేస్తా వాళ్ళ అయ్యగారు. అయ్యమ్మ ఎవడంటాడు, వాళ్ళని కోరుకుంటారంట వీళ్ళు. అందుకే తిమోతి ఖండించిన ఆయన, గద్దించిన ఆయన, బుద్ధి చెప్పు నాయన, దేవుని కాడి దింపొద్దు నాయన. నువ్వు నీ సహవాసం ప్రార్థన పరులతో, పరిశుద్ధులతో, విశ్వాసం కలిగిన వారితో, దేవుని ప్రేమ కలిగిన వారితో ఉండాలి.